హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి మరో కొత్త రకం వంటతో వచ్చేసాను. అదే పత్తం కీమా అండి. ఈ పత్తం కీమా ఏమిటా అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఎవరికైనా బాగోలేనప్పుడు ఆపరేషన్ అది పడినప్పుడు పత్తం ఉండమని చెప్తారు కదండి. నాన్ వెజ్ పెట్టాలి, పత్తం ఉండాలి, మసాలా ఏమి వేయకూడదు అంటారు కదా, అప్పుడు ఇది వండుతారండి. ఇది వండినప్పుడు చాలా టేస్టీగా, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇందులో కారంగా మసాలా కింద ఏమేస్తున్నానంటే వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఒకే ఒక ఎండుమిరపకాయ అండి, అది దంచుకొని వేసుకోవాలి. ఇది దంచుకున్నా లేకపోతే మిక్సీలో ఆడుకున్నా ఏమైనా పర్వాలేదండి. ఇదే మసాలా కారం అన్నీ అండి వీటికి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కళాయిలో గానుగ నూనె అంటే నువ్వుల నూనె వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ వేసుకొని కొంచెం జీలకర్ర తర్వాత వేసుకొని వేగించుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న కీమా అనేది వేసి వేగించుకోవాలండి. వేసి వేగించుకున్న తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి వేగించుకోవాలండి. కల్లుప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది వేగిన తర్వాత వాటరు ఆ కీమా ఎంత ములిగిందో అంతవరకు వేసుకొని ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టాలి. పెట్టి ఉడికించుకున్న తర్వాత మనం ఆల్రెడీ దంచిపెట్టిన ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయ ముద్ద అనేది వేసుకోవాలండి. వేసి ఉడికించుకోవాలి. మనకి గ్రేవీ క్వాలిటీ ఎంత కావాలో దాన్ని బట్టి ఉడికించుకోవాలండి. నేనైతే బాగా దగ్గరికి చేసేసుకున్నాను. ఇది ఇలా దగ్గరగా వండుకోవడం వల్ల అనేది వేడివేడి అన్నంలో ఇది కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అలాగే రసంతో కానీ సాంబార్తో కానీ ఎలాగైనా బాగుంటుందండి. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. Thank you అండి. Thank you so much. Bye bye.